రోడ్డు భద్రతను మెరుగుపరిచే దిశగా మధ్యప్రదేశ్లోని ఇండోర్ జిల్లా యంత్రాంగం ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. ద్విచక్ర వాహనాలలో హెల్మెట్ వాడకాన్ని తప్పనిసరి చేసేందుకు "నో హెల్మెట్ – నో పెట్రోల్" అనే నిబంధనను అమలు చేయనుంది. ఆగస్టు 1 శుక్రవారం నుంచి ఈ కొత్త నిబంధన ఇండోర్ జిల్లా వ్యాప్తంగా అమల్లోనికి రానుంది. హెల్మెట్ ధరించకుండా పెట్రోల్ బంకులకు వచ్చే ద్విచక్ర వాహనదారులకు పెట్రోల్ విక్రయించరు. ఈ ఆదేశాలను ఖచ్చితంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సింగ్ అన్ని పెట్రోల్ బంకులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. నగరంలో ట్రాఫిక్ ఉల్లంఘనలు విపరీతంగా పెరిగిపోవటం, రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరుగుతుండటంపై సుప్రీంకోర్టు రోడ్డు భద్రతా కమిటీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ కమిటీ జారీ చేసిన ఆదేశాల మేరకే ఈ కఠిన నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ఆదేశాలను భారత పౌర భద్రతా కోడ్ 2023లోని సెక్షన్ 163 ప్రకారం జారీ చేశారు. నిబంధనను ఉల్లంఘించిన పెట్రోల్ బంకులపై కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. అలాంటి బంకులకు ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష, 5,000 రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించే అవకాశం ఉంది. ఈ కొత్త నిబంధనల ద్వారా ప్రజల్లో హెల్మెట్ ధరించాలనే అలవాటును పెంచి ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోకుండా కాపాడటమే తమ లక్ష్యమని వారు స్పష్టం చేశారు. ఈ నిర్ణయం దేశంలోని ఇతర నగరాలకు కూడా ఆదర్శంగా నిలిచే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.